ఆ ప్రాంతాలకు మళ్ళీ వెనక్కి వస్తే కాకినాడ లాంటి ప్రతి ఊరికి చాలా చరిత్ర ఉంటుంది, చాలా గొప్పవాళ్ళు ఉంటారు, ప్రతి పల్లెటూరికి కూడా ఉంటారు, అలాంటిది పట్టణాల్లో కూడా ఉంటారు. మామూలు చరిత్ర ఉండదు. అది వర్ణ విభేదం, రిలీజియన్ లేకుండా కూడా గొప్పవాళ్ళు ఉంటారు. ఇక్కడ కాకినాడలోకి వస్తే ఎస్ఆర్ఎంటి చాలా పాపులరు, త్రూఅవుట్ ఇండియా వాళ్ళకి బ్రాంచెస్ ఉండేవి. వాళ్ళది పార్సిల్ లారీ సర్వీస్ ఎక్కువ. రూట్ బస్సులు ఎంతసేపు within the two to two districts అలా ఉండేది తప్ప పార్సిల్ సర్వీస్ అయితే త్రూఅవుట్ ఇండియా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి బ్రాంచెస్ ఉండేవి. అలాగే ఒక చోట నుంచి ఒక చోటకి చిన్న చిన్న వస్తువులు సరఫరా, పెద్దవి చిన్నవి సరఫరా చేయడంలో వాళ్ళ వ్యాన్లు అసంఖ్యాకంగా ఉండేవి. అది సినిమా రోడ్లో భీమాల వాళ్ళ సైట్ అనుకుంటాను, దాన్ని రెంట్కి తీసుకుని అందులో parcel service, Lakshmi talkies, palace talkies యువతల చాలా పెద్ద గోడౌన్లు ఉండేవి. దాన్ని మొదట్లో నక్కా సూర్యనారాయణ గారు, వలసపల్లి సత్యరాజు గారు ఒక కార్ షెడ్ రిపేరింగ్ షెడ్తో మొదలెట్టి పెద్దది అయింది అనేది పాత వాళ్ళు చెప్పేవారు. వాళ్ళ గురించి ఎక్కువ వివరాలు నాకు ఎవరో చెప్పగా తెలుసు. అయితే తర్వాత ఎస్ఆర్ఎంటి బుర్రవారు మల్లం పిఠాపురం దగ్గర, కాకినాడకి దగ్గర వాళ్ళు నడిపారు. దాంట్లో తుమ్మల రామన్ గారు కూడా భాగస్థుడు. అది మెల్లిగా లిమిటెడ్ కంపెనీ చేయడం బట్టి షేర్ హోల్డర్స్ వాళ్ళు పెరిగి చాలా పాపులర్ అయిపోయింది. ఎస్ఆర్ఎంటి కాకినాడకి తలమానికం పేరు తెచ్చింది. వాళ్ళకి సర్పవరం జంక్షన్ అవతల వాళ్ళకి ఒక కొన్ని spare parts, motor spare parts తయారు చేసే ఒక ఫ్యాక్టరీ కూడా కట్టారు. దాంట్లో బోల్డంత మంది పనిచేసేవారు. ఉపాధి చాలామందికి ఇచ్చింది. ఏ పని లేని వాళ్ళు ఎవరికైనా వెంటనే ఎస్ఆర్ఎంటీలో ఏదో జాబ్ దొరుకుతుంది. అలాగే ఎస్ఆర్ఎంటి బెంజీ కంపెనీ లారీలు, టాటా మెయిన్ వాళ్ళకి టాటా బెంజి, టాటా వాళ్ళతో సంప్రదింపులుండి ఈ జిల్లా అంతా వాళ్ళే అనుకుంటాను బెంజి కంపెనీ డీలర్లు. ప్రకాశరావు అని ఒక అతను నాకు పరిచయస్తుడే, నా మీద పెద్దవాడే. ఆ కంపెనీకి రిప్రజెంటేటివ్గా బెంజ్ కంపెనీ వాళ్ళతో మాట్లాడడానికి అతను ఉండేవాడు. ఎస్ఆర్ఎంటీ వాడు అతనికి శాలరీ ఇచ్చేది. తర్వాత ఎవరో చెప్పారు అతను ఉద్యోగం ఉద్యోగం మానేసి వైజాగ్ వెళ్ళిపోయాడు, అక్కడ ప్రకాష్ పేరుని మార్చుకుని స్వామి అనంత ప్రకాష్ అని పెట్టుకుని ఏదో మహిమలు ఏదో స్వామిల వారు అయ్యాడని చెప్పారు. కానీ తర్వాత నా పరిచయం లేదు. ఆఖరిని వైజాగ్ వెళ్ళిపోయే ఆఖరి రోజు నా నా ఇంటికే వచ్చి భోజనం చేస్తే వెళ్ళాడు ఆయన. చాలా తెలివైన వాడు. ఆయన్ని ఆయనకి సర్కిల్ కూడా ఉండేది. వంక కృష్ణ బ్రహ్మం గారిని చాలా గొప్ప లాయరు. ఇంతకుముందు చెప్పాను, అప్పుడు గోకులపాటి రామ్మోహన్ రావు, తర్వాత ఎర్రమిల్లి వెంకటచలం గారు, మాందా చిట్టన్ గారు, రెడ్డి దీక్షితులు గారు, చల్లా సీతారామయ్య గారు, చల్లా అన్న అన్నపూర్ణయ్య గారు, ఆయన హైకోర్టు లాయరు. ఇలాగే ఉండేవారు. ఎంబీఆర్ శర్మ అన్న ఆయన రాజమండ్రిలో చాలా పాపులరు. అంత గొప్ప గొప్ప వాళ్ళు అందరూ ఉండేవారు. ఆ వంక కృష్ణ బ్రహ్మే ఈ అనంత ప్రకాష్, ఈ ప్రకాష్కి ఈ ఒక ప్రింటింగ్ ప్రెస్ తనే పెట్టుబడి పెట్టి కొని దాని మీద బతకమని ఇచ్చాడు. ఉద్యోగంలోంచి తీశారు అతన్ని. ఎందుకంటే అతను ఎస్ఆర్ఎంటి బుర్రారి చేతుల్లో నుంచి చౌదరి గారని ఆయన చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయినప్పుడు ఇతను కొంచెం ఎక్కువ కొంచెం డామినేట్ చేశాడు. తను తప్పితే బెంచ్ కంపెనీతో మాట్లాడే వాళ్ళు ఉండరు అన్నట్టుగా అని విని విన్నాను. అందుకని తీశారు వాళ్ళు. ఆ టైంలో ఎవరినో బాగా ప్రాక్టీస్ ఇప్పించి ప్రాక్టీస్ అయ్యాకే తను తీసేస్తే తనకి ఒక ప్రింటింగ్ ప్రెస్ పెట్టారు. ఆ రోజుల్లోనే కృష్ణ బ్రహ్మం గారు సాయం చేసి పెట్టించాడు. అతను కుదురుగా లేడు, అది పోగొట్టుకున్నాడు. ఆ లాయర్ల పేర్లు చెప్పినప్పుడు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కొన్ని నేను మర్చిపోయాను, ఎప్పుడైనా గుర్తున్నప్పుడు చెప్తాను. వీళ్ళందరూ కూడా ఉత్తమమైన లక్షణాలు గుణాలు ఉన్న వ్యక్తులు.
తన దగ్గరకు వచ్చే పార్టీకి ఖచ్చితంగా సాయం చేసేవారు. వాళ్ళు ఫీజు పుచ్చుకుంటున్నందుకు వాళ్ళకి మంచి చేసేవారు, నమ్మకం ఉండేది. అయితే ఆ టైంలోనే కేకే నాయుడు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన ఈ నాటకాలకి వాటికి ఆయన్నే జడ్జి కింద పిలిచేవారు. అంతకుముందు ఒకసారి చెప్పాను, ఆయన తమ్ముడే పెద్దిరెడ్డి రాము అని. అతను బాడీ బిల్డర్, ఆంధ్ర ఆంధ్రశ్రీ అని బాడీ బిల్డర్. చాలా చాలా కష్టం అది సాధించడం. స్టేట్ స్టేట్ సాధించడం చాలా కష్టం, సెంట్రల్ వరకు వెళ్ళడం కూడా చాలా కష్టం. అయితే ఆ టైంలో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళల్లో కొన్ని మెడికల్ కంపెనీకి మాకు ఎక్కువ సంబంధం ఉండేది. మాది మెడికల్ షాప్ ఉండేది, మా అన్నగారి నాదేను. అయితే నేను తర్వాత తప్పుకున్నాను. వాడు కంటిన్యూ చేశాడు కొంతకాలం, తర్వాత వాడు తప్పుకున్నాడు. కానీ అప్పుడు టివి రాజగోపాల్ అని ఒక అతను ఒక కంపెనీకి రిప్రజెంటేటివ్ కింద చేసేవాడు. అతనే తర్వాత పోలీస్ సెలెక్ట్ అయ్యి అడిషనల్ ఎస్పీ చేసే రిటైర్ అయ్యాడు. అతను ఏలూరు కూడా చేశాడు. ఆఖరికి రిటైర్ అయ్యాక కూడా మన చివుకూరు, హైదరాబాద్ దగ్గర చివుకూరు, అక్కడ అకాడమీ ఉంది, పోలీస్ అకాడమీ. దాంట్లో ఒక డైరెక్టరో లేకపోతే ఇన్స్ట్రక్టరో ఏదో చేశాడు రిటైర్ అయ్యాక కూడా. చాలా మంచివాడు. ఇంకా రిప్రజెంటేటివ్లకు వస్తే సేబా రెడ్డి గారు ఒక ఆయన ఉండేవాడు. ఎక్కువ మాకు సన్నిహితంగా ఉండేవాళ్ళు ఫైజర్ ఉండేవాడు, కానీ ఎక్కువ సన్నిహితం కాదు. ఫైజర్ కంపెనీకి రిప్రజెంటేటివ్ కారు నడిపేవాడు ఆ రోజుల్లో. మోటార్ సైకిళ్ళే కష్టం, అలాంటిది కారులో వెళ్ళేవాడు. ఇప్పుడు రిప్రజెంటేటివ్లో గౌర్లింగం ఒకడు. గౌర్లింగం మన గౌర్లింగం తను ఎవరు బేర్ లక్ష్మి బేర్ కంపెనీకి లక్ష్మీపతి, బయాలజికల్ ఈవెంట్స్ సత్యనారాయణ, భారత్ సత్యనారాయణ, మ్యాక్ మ్యాక్కి కృష్ణారావు, సూరజ్గేగి సూరజ్గేగికి గౌర్లింగం, సూరజ్.
సౌత్ డైరెక్టర్ కింద దక్షిణామూర్తి గారు అని ఆయన ఉండేవాడు, కంపెనీకి డైరెక్టర్. ఆయన సౌత్ అంతా చూసుకునేవాడు. ఆయనది ఒరిజినల్గా మండపేట అయింది, మెడ్రాస్లో ఉండేవాడు. అలాగే కృష్ణారావు అని చెప్పి అతను ఒక అతను ఎన్ఎఫ్సిఎల్ స్టార్ట్ అయిన కొత్తల్లో అతను ఏషియన్ ఇంజనీర్స్ వాళ్ళు టేకప్ చేశారు స్టార్టింగ్లో. మీకు ఎన్ఎఫ్సిఎల్ గురించి మాట్లాడవలసి వస్తే అది చెన్నారెడ్డి గారి టైంలో మొదలైంది కొద్దిగా. అది మెడ్రాస్ ఫెర్టిలైజర్స్ ప్రయత్నించారు. ఈ రాజకీయాలు తట్టుకోలేక వాళ్ళు ఒకళ్ళు, జియా జువారీ వాళ్ళు ఒకళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే షావెలెస్ వాళ్ళు కొంచెం ముందుకు వచ్చారు. షావెలెస్ కంపెనీ మెన్యూర్కి వాళ్ళకి బాగా అనుభవం ఉంది. వాళ్ళు ఈ ఏషియన్ ఇంజనీర్స్ తోటి యాభై లక్షల రూపాయలతో ప్రారంభించారు. అప్పుడు బుర్రా సుబ్రహ్మణ్య బుర్రా బుర్రా ఇంటి పేరు అయింది. ఆయన చాలా పెద్ద పేరున్న ఆయన, ఆయన పేరు మర్చిపోయాను. ఆయన దానికి చైర్మన్ కింద ఉండేవారు. గవర్నమెంట్ ఇంచుమించులో టేకప్ చేసినట్టు గుర్తది. ఆ తర్వాత కేవీకే రాజు గారు వచ్చారు. దాంట్లో ఈ కృష్ణారావు అన్నతను తర్వాత ఆయన ఇంకా మద్రాసులో నాకు పరిచయం ఉన్న నరసింహం ఆ షావలెస్ తరఫు నుంచే వచ్చారు. వీళ్ళు వచ్చి ఇక్కడ పనిచేసేవారు. అతను కూడా అతనికి ఫియట్ కారు ఒకటి ఫెరేట్ కాదు, Herald open top cum single door car ఉండేది. అది నేను కొన్నాను. కొనడం అతను అమ్మకానికి పెట్టాడు. నీకైతే తక్కువకి ఇస్తానని నాలుగు వేల ఆరు వందల రూపాయలకి నాకు ఇస్తే నేను ఆ రోజుల్లోనే అది కొన్నాను. కొత్తది అంటే తొమ్మిది వేలు ఎంతో అది. పాతది కూడా ఆరు వందలు వెయ్యి రూపాయలు తగ్గించి ఇచ్చాడు మార్కెట్ రేట్ మీద, డబ్బు ఇచ్చేసాను. కానీ తర్వాత మళ్ళీ నాకు భయం వేసింది, ఏంటిది కారు వేసుకుని ఎక్కడికి వెళ్తాం, మనకి పని ఉంది, అది తీరా గేట్ అది కొట్టాలి, అక్కడ చెట్లు ఉన్నాయి, చెట్లు నరకాలి, ఏంటి ఇదంతా మనకి ఎందుకని అతనికి చెప్పి వద్దు బాబు నా కారు అని మళ్ళీ నా డబ్బులు నేను తీసేసుకున్నాను. అతను నాతో అన్నాడు, నువ్వు అమ్ముకుంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వచ్చును, నీకు తగ్గించి ఇచ్చాను, నువ్వేమో వద్దనేసావంటే నీకు రావాల్సిన డబ్బు లాభం నాకెందుకయ్యా, అదేదో నువ్వే అమ్ముకో అన్న తర్వాత అతను వెయ్యి రూపాయలు లాభానికి అమ్ముకున్నాడు.
ఇలాగా చాలా రాజగోపాల్ అని ఇంకో అతను కంపెనీ పేరు గుర్తులేదు, ఈ పెద్ద గ్యాంగ్లా ఉండేది, అంతా చాలా సరదాగా కూడా ఉండేది. అందరూ గతించారు. ఎవరు సత్యనారాయణ ఎక్కడున్నాడో తెలియదు, కొంతకాలం ఇంద్రపాలెంలో ఉన్నాడని చెప్పేవారు, తర్వాత తెలీదు. ఇప్పుడు కాకినాడ పేరు చెప్పి ఇంకా చెప్పాలంటే ఇంతకుముందు చెప్పిన వాళ్ళు కాక ఇంకా ఇది మన ఫ్రీడమ్ ఫైటర్లలో కస్తూరి వెంకటచలం గారి తలదన్ని వాళ్ళు, ఆయన వెనకాతలు ఉన్న వాళ్ళే. సివికే రావు గారి గురించి అసలు ఆయనే నెంబర్ వన్. అలాంటిది ఆయన తర్వాత ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు. ఆయనది ఆయన ఎంతో ఘనంగా చెప్పాలి. ఆయన తర్వాత చూసుకుంటే కస్తూరి వెంకటచలం గారు, ఇది పిఎస్ శర్మ గారు, పిఎస్ శర్మ గారు లాంటి పెద్ద లీడర్లు, సాకా వెంకట్రావు గారు, జమ్మి రాజారావు గారు అని గొప్ప గొప్ప లీడర్లు. వీళ్ళందరూ కూడా మేము సివికే రావు గారు ఫాలోవర్స్ అని చెప్పారు. సివికే రావు గారు చాలా సింపుల్ మనిషి. అఫ్కోర్స్ ఈ ఫ్రీడమ్ ఫైటర్లు అందరూ కూడా నిరాడంబరమే. ఎక్కువ ఏ ఏ పార్టీ వాళ్ళైనా అన్ని పార్టీల్లోనూ ఫ్రీడమ్ ఫైటర్లు ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ కమ్యూనిస్ట్ పార్టీలోకి వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్లు చాలామంది ఉన్నారు. ఇది కాక ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఈ ఆయన ఎవరు రేమల్ తిరుపతిరావు కూడా తర్వాత తర్వాత కొంచెం కొంత పాపులరే. ఆ తర్వాత ఆయన ఏం ఫ్రీడమ్ ఫైటర్ కాడు. కొంతమంది దొంగ ఫ్రీడమ్ ఫైటర్ ఉండేవారు. పార్పూడి రామ్మోహన్ రావు గారు అని వీళ్ళందరికంటే వయసులో పెద్ద ఆయన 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 ఆ జిల్లా ఈ జిల్లాకి ఈస్ట్ గోదావరి జిల్లాకి ఆయనే ఫ్రీడమ్ ఫైటర్ల తరఫుని సెంట్రల్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్, ఆయనే సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించిన తామ్రపత్ర గ్రహీతలు వీళ్ళందరూ. ఆయన తర్వాత మిగిలిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి.